హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్యలో జరుగుతున్న క్రైమ్ ఎక్కడ చూసినా కూడా ఒక పది చోట్ల హత్యలు జరిగితే ఆ పదిలో ఒక ఎనిమిది, దాదాపుగా ఎనిమిది వివాహేతర సంబంధాల వల్లనే జరుగుతున్నాయి. అసలు ఈ వివాహేతర సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఒకసారి పెళ్ళయ్యాక హస్బెండ్ ఉంటాడు, ఆయనకి వైఫ్ ఉంటుంది. ఈ హస్బెండ్ దగ్గర లేనిది, ఆ వైఫ్ దగ్గర లేనిది స్పెషల్గా ఇంకొకరి దగ్గర ఏం కనిపిస్తుంది? ఏమైనా అంటే త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నేను ఒకరిని ఇలాంటి ఇలాంటి ఏమంటారు వాళ్ళని జంట అనుకుని నేను అనలేను, ఇలాంటి ఇద్దరు మనుషులు నాకు తారసపడితే అసలు ఏంది ఇది, మీరేం చేస్తున్నారు, మీరు చేస్తుంది తప్పు అంటే ఆవిడ నాకు ఇచ్చిన సమాధానం సుప్రీంకోర్టే ఒప్పుకుంది, మీరెవరండి అడగడానికి అని. అంటే సుప్రీంకోర్టు విచ్చలవిడిగా తిరగమని చెప్పిందా జనాలని? వివాహేతర సంబంధాలు పెట్టుకొని కంప్లీట్గా ఆ మత్తులో ఉండి ఫ్యామిలీ మొత్తాన్ని, పిల్లలని, హస్బెండ్ని, పిల్లలని, వైఫ్ని అనాథలని చేసి, మొన్నైతే ఆవిడ ముగ్గురు పిల్లల్ని చంపేసి, ఆడివిడ ఎదవ క్లాస్మేట్ అని క్లాస్మేట్ అని అదని ఇదని చెప్పి వాడితో పాటు వెళ్ళిపోవడం కోసం పేగు తెంచుకు పుట్టిన పిల్లల్ని చంపేసింది అంటే అది ఎంత డేంజరస్ బంధమో అర్థం చేసుకోండి. ఇలాంటి ఒకరిద్దరు ఇలాంటి వేషాలు వేయడం వల్ల మంచి మనుషులు బయటకు వెళ్ళినా, మంచి మనుషులు ఒక మేల్ ఫీమేల్తో మాట్లాడినా, ఒక ఫీమేల్ మేల్తో మాట్లాడినా అదే రకమైన బంధాలు అంటగడుతున్నారు. అందులో మాట్లాడుతున్న వాళ్ళ తప్పేం లేదు, ఎందుకంటే సమాజం తీరు మొత్తం అలాగే ఉంది. బంధాలకి, బంధుత్వాలకి, ప్రేమలకి, కట్టుబాట్లకి వీటికి అసలు విలువంటూ లేకుండా పోయింది. ఒకరు చేసిన తప్పుతో ఒక ఒక హస్బెండ్ తప్పు చేసినా, ఒక వైఫ్ తప్పు చేసినా ఆ ఫ్యామిలీ మొత్తం ఖరాబ్ అయింది. ఆ ఒక ఫ్యామిలీ కాదు, వాళ్ళ పైన డిపెండ్ అయినా, ఇప్పుడు ఒక లేడీ తప్పు చేసింది అనుకోండి, ఆమె కుటుంబం ఖరాబ్ అయింది, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆ అబ్బాయి పేరెంట్స్, ఇలాగా ఒక నాలుగైదు ఫ్యామిలీస్ విచ్చలవిడైపోతాయి, నాలుగైదు ఫ్యామిలీస్ పరువు పోతుంది, మీ పిల్లలు అనాథ అనాథలవుతారు. అట్లనే ఆయన కూడా, నేను మొగోని, నేను చేస్తే నడుస్తుంది అంటే నడవదు. నీకు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు, రేపు పొద్దున్న లేస్తే తలెత్తుకొని బయట మార్కెట్లో తిరగాలి. ముందు వెళ్తే అన్న నమస్తే అంటారేమో, బట్ వెనక మాత్రం చండాలంగా మాట్లాడు. అయినా నీ వైఫ్లో లేనిది నీ వైఫ్లో లేనిది ఇంకో ఆవిడలో ఏముంటుంది అంతగానం? ఆవిడ లేడీయే, ఈవిడ లేడీయే కదా. ఈమెకి కూడా ఈమె హస్బెండ్లో లేనిది ఇంకో మొగోళ్ళలో ఏముంటుంది? ఇలాంటి సంబంధాల వల్ల, అనాలోచితంగా వేసే రాంగ్ స్టెప్పుల వల్ల, నీ తప్పటి అడుగు వల్ల ఫ్యామిలీ మొత్తం ఖరాబ్ అవుతుంది, ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. నిన్న మొన్న ఇంకో న్యూస్ ఏదో చూశాను. హస్బెండ్ పని మీద బయటకు వెళ్తే మా ఆయన లేడు రమ్మని కాల్ చేస్తే ఆయన రాగానే అనుకోకుండా ఆమె హస్బెండ్ వచ్చాడట, దొరకబట్టి చెట్టు కట్టేసుకోడు.
ఇలాంటి వార్తలు చూస్తుంటే నిజంగా అసహ్యంగా అనిపిస్తుంది. కానీ ఇదివరకు ఎప్పటి నుండో రాజుల కాలం నుండి ఇవన్నీ కామన్గా నడుస్తూ ఉన్నాయి. అది హ్యూమన్ మైండ్ సెటే అలా ఉంటుంది. కాకపోతే అప్పుడు ఎప్పుడో వందలో ఒకటి ఒకటి కనిపించేది, ఇప్పుడు వందలో తొంభై తొమ్మిది ఇలాంటి కేసులే కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరంలో అయితే ఈ twenty five twenty twenty five start అయినప్పటి నుండి ఇవాటి వరకు నేను కొన్ని వేల కేసులు ఇలాంటివే వింటూ ఉన్నాను. వివాహేతర సంబంధం పెట్టుకొని హస్బెండ్ని చంపేసిన వైఫ్, వివాహేతర సంబంధం పెట్టుకుని ఆమె చెప్పిందని వైఫ్ని చంపేసిన హస్బెండ్, మొన్న ఆమె ముగ్గురు పిల్లల్ని చంపేసి నాటకాలు ఆడింది. ఇలాంటి వార్తలు చాలా వింటున్నాను. వీటికి ఎక్కడో ఒక దగ్గర చెక్కు పెట్టకపోతే రాను రాను ఇంకా విచ్చలవిడిగా తయారవుతారు ఇలాంటి వాళ్ళు. ఖచ్చితంగా ఇలాంటి వాటికి చెక్కు పెట్టాలి. అది ఎలాగా అన్నది నిజంగా అర్థం కావట్లేదు. ఈ ఈ సుప్రీంకోర్టు కూడా ఇంత భయంకరమైన తీర్పు, సహజీవనం తప్పు కాదు అన్న తీర్పు అసలు అది ఎందుకు ఇచ్చిందో కూడా తెలియదు. ఫ్యామిలీలో ఏదైనా గొడవ ఉండి హస్బెండ్ వదిలేసి ఇంట్లో ఏదైనా ఇష్యూ అయ్యి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంకొకరితో పోవడం వేరు. ఒళ్ళు కొవ్వెక్కి బాగా తిని తిరగడానికి జల్సాలకు అలవాటు పడి నీ ఒంటి సుఖం కోసం కుటుంబాన్ని వదిలేసి పిల్లల్ని అనాథల్ని చేసి ఇంకొకరితో సహజీవనం చేయడం వేరు. అక్కడ సుప్రీంకోర్టు ఉద్దేశం వేరు, మీకు అర్థమైన విధానం వేరు. దీని ద్వారా సమాజం కంప్లీట్గా భ్రష్టు పట్టిపోతున్నది. నిజంగా మాట్లాడడానికి కూడా అసహ్యంగా ఉంది. కాకపోతే కళ్ళ ముందు అన్నీ అవే కనిపిస్తున్నాయి. నేను అడిగాను, నిన్న కాక మొన్న నేను అడిగాను ఒకరిని, ఇద్దరు కలిసి వెళ్తూ ఉండే అడిగాను, మీరు చేస్తున్న తప్పు అని. వెంటనే వాళ్ళు చెప్పిన సమాధానమే ఇది, సుప్రీంకోర్టే ఒప్పుకుంది, మీరెవరండి? సుప్రీంకోర్టు మొగులను వదిలేసి తిరగండి విచ్చలవిడిగా, ఒకరినొకరు చంపుకోండి, పిల్లల్ని అనాథలు చేయండి అని చెప్పిందా? కనీసం చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా. మొన్న ఆవిడ పిల్లల్ని చంపేసింది, ఏమయ్యింది? ఇప్పుడు ఆమె ఆమెతో పాటు అతను ఇద్దరు వెళ్ళి జైల్లో ఉన్నారు, చిప్ప కూడా తింటున్నారు. హస్బెండ్ పిల్లల్ని పెంచుకుంటున్నాడు. ఆ హస్బెండ్ పాపం రోజు పొద్దున్నే పిల్లల్ని రెడీ చేసి వెళ్ళాలంటే ఆయనకి ఇబ్బందే. ఈమె ఒళ్ళు కోపెక్కి చేసిన తప్పుకి, ఇంకెవడో ఇంకెవడి మోజులోనో పడి ఈమె చేసిన తప్పుకి పిల్లలు తల్లలేని వాళ్ళు అయ్యిండ్రు. హస్బెండ్ కూడా ఆయన డ్యూటీ ఆయన చేసుకోలేకపోతున్నాడు, మానసికంగా కుంగిపోతూ ఉంటాడు. ఈమె చేసిన తప్పుకి అతనికి పనిష్మెంట్. అలాంటి వాళ్ళని చూసైనా ఆలోచించండి, ఇలాంటి బంధాలకి దూరంగా ఉండండి. సమాజానికి చెడు చేసే మీ బంధాల వల్ల సమాజానికంటే ఎక్కువ మీ ఫ్యామిలీయే డిస్టర్బ్ అవుద్ది. ఇలాంటి వాటి వల్ల ఒకవేళ బయటపడట్లేదు, నేను దొరకట్లేదు కదా, ఈరోజు బాగానే ఉన్నాను కదా అనుకుంటున్నారేమో, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడతారు. ఆ రోజున నేను తలెక్కడ పెట్టుకోగలుగుతాను అని ఒకసారి ఆలోచించండి.
ఇలాంటి రిలేషన్షిప్లో ఎవరైనా ఉంటే దయచేసి గత్యంతరం లేదు అంటే తప్పదు అనుకుంటే నేను వాళ్ళని ఏం అనట్లేదు. ఒళ్ళు కొవ్వెక్కి చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ హస్బెండ్ బాగా చూసుకుంటూ వైఫ్ బాగా చూసుకుంటూ మంచి రిలేషన్షిప్ మంచి ఫ్యామిలీ ఉన్నవాళ్ళు ఎవరైనా ఇలాంటి మాయలో ఉండి తెలిసి తెలియక తప్పు చేస్తే ఇప్పటికైనా సరిదిద్దుకొని మీ ఫ్యామిలీని మీరే కాపాడుకోండి. Thank you.